రాష్ట్ర గిరిజన సేవా సంఘాల అధ్యక్షులు గంటా సుబ్బారావు గురువారం రాత్రి గుండెపోటుతో ఆకస్మిక మృతి చెందడం దళిత ఉద్యమానికి తీరని లోటని దళిత సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపకులు డాక్టర్ చప్పిడి వెంగళరావు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు దాసరి శివాజీ అన్నారు. ఒంగోలులో స్థానిక రాజీవ్ స్వగృహం వద్ద సుబ్బారావు నివాసం వద్ద నివాళులర్పించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దళిత గిరిజన ఉద్యోగ సంఘాల అధ్యక్షులు నల్లబోతుల ప్రభాకర్, మాల మహానాడు నగర అధ్యక్షులు చావల్ పీటర్ తదితరులు పాల్గొన్నారు.
దళిత గిరిజన నాయకులు సుదీర్ఘంగా కారంచేడు సంఘటన నుంచి ఎన్నో దళిత ఉద్యమాల్లో ఎస్సీ ఎస్టీల పక్షాన, బాధితుల పక్షాన ఎంతోమందికి అట్రాసిటీ కేసుల్లో, అత్యాచార కేసుల్లో అండగా నిలబడినటువంటి ఉద్యమ నాయకులు, గిరిజన నాయకులు, సోదరుడు గంటా సుబ్బారావు గారు ఈరోజు గుండెపోటుతో హఠాత్మరణం చెందడం దళిత సంఘాలకి అలాగే బంధువులకి, కుటుంబీకులకి చాలా బాధాకరం. గంటా సుబ్బారావున మాతోటి దాదాపుగా 25 సంవత్సరాల నుంచి దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గిరిజన సమస్యల మీద అలాగే ఎస్సీ ఎస్టీ సమస్యల మీద అన్న మాతోటి ఎంతోమంది దగ్గరికి ఎన్నో హాస్పిటల్లో చనిపోయినటువంటి లాకప్ డెత్ కేసులు కానించి, అట్రాసిటీ కేసులు కానించి, అత్యాచార కేసులు కానించి మాతోటి పనిచేశాడు అన్న. అన్న మరణం దళిత ఉద్యమాల్లో అలాగే ఎస్సీ ఎస్టీలకి ఉద్యోగాల విషయాల్లో కానీ మహిళల పట్ల జరిగినటువంటి అత్యాచార కేసుల్లో కూడా సుదీర్ఘంగా పనిచేసినటువంటి సుబ్బారావన్న మరణం మాకు దళిత ఉద్యమాలకి తీరని లోటు. అలాగే సుబ్బారావన్న మాతో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సమస్య మీద ప్రకాశం భవనం ముందు జరిగేటటువంటి బాధితుల పక్షాన నిలబడి అంబేద్కర్ ఆశయాలతో ముందుకు పోయేటటువంటి వ్యక్తి. అంబేద్కర్ ఆశయాలు ఏ విధంగా తీసుకెళ్ళాడంటే అన్నకి ఉదాహరణ ఆయన చేసుకున్నటువంటి భార్య కానీ బీసీ కులము, అలాగే కూతుళ్ళు కూడా ఎస్సీల్లో ఇచ్చాడు, కోడలు ఓసీలు ఇవ్వడం జరిగింది. అంటే అంబేద్కర్ ఏ విధంగా కులాంతర వివాహాలు చేసుకొని ఆ కుటుంబంలో అన్ని కులాలు కలిసి ఉండాలి, కుల మతాలకి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి, కులాంతరాలకి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి వ్యక్తి సుబ్బారావన్న. సుబ్బారావన్న మరణం మాకు తెలియగానే నేను నెల్లూరు నుంచి, అలాగే తెలిసిన వాళ్ళంతా సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చాము. అన్నతోటి మేము పనిచేసినటువంటి విధానం ఎన్నో మర్చిపోలేని సంఘటనలు మాతో పనిచేశాడు. అర్ధరాత్రి పూట పోలీస్ స్టేషన్ల దగ్గర కానీ, కలెక్టర్ ఆఫీసుల దగ్గర కానీ, ఎస్పీ ఆఫీసుల దగ్గర కానీ మాతోటి విజయవాడ, హైదరాబాద్, ఉమ్మడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి అన్న లేని లోటు మాకైతే చాలా బాధాకరం. దళిత ఉద్యమాలకి తీరని లోటు అని నేను ఈరోజు మాల మహానాడు తరపున దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాను.
అందరికీ జై భీమ్. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర గిరిజన ఐక్యవేదిక వ్యవస్థాపకులు గంటా సుబ్బారావు గారు అకాల మరణం దళిత సంఘాలని అందరినీ కూడా కలిసివేసింది. ఆయన యొక్క మరణ వార్తని ఇప్పుడు కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నాము. అయితే చాలా తీరని లోటు. అతను సుదీర్ఘంగా 3 దశాబ్దాల పాటు అతను కుటుంబాన్ని కూడా నిర్లక్ష్యం చేసి గిరిజనులకి కాకుండా దళిత వర్గాలు, అన్ని వర్గాల పేదలకి అతను సుదీర్ఘంగా పనిచేశాడు. అయితే ఐక్యవేదిక, దళిత ఐక్యవేదిక నుంచి అతను 3 దశాబ్దాల పాటు కూడా సుదీర్ఘంగా పనిచేస్తూ ఎన్ని కుటుంబ సమస్యలు ఎన్ని ఉన్నప్పటికి కూడా అతను పిలవగానే అందుబాటులో ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటూ పనిచేసిన వ్యక్తి ఈరోజు లేకపోవటం కుటుంబానికే కాదు, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలకు కూడా తీరని లోటు, అది పూడ్చలేనిది కూడా. అయితే ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని కుటుంబ సభ్యులకు కూడా ఆదరణ ఓదార్పు కలుగజేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాము. అయితే ఆయన ఆశయాలతోటి మేము ముందుకు సాగుతాము. ఖచ్చితంగా కుటుంబ సభ్యులు కూడా ఆయన గౌరవాన్ని కాపాడి కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆయన ఆశయాలతోటి కొనసాగుతూ వచ్చినటువంటి ఏదైతే పేద వర్గాలకు సంబంధించి ఆయన ఎట్లయితే పనిచేశాడో ఆ క్రమంలో కూడా కుటుంబ సభ్యులు కూడా కొంత సాక్రిఫైస్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాము. అయితే ఈరోజు గంటా సుబ్బారావు ఒక కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా అతను ఆదర్శంగా ఉన్నాడు. ఇప్పుడు శివాజీ చెప్పాడు, వాళ్ళ కుటుంబం నేపథ్యం చెప్పాడు. అంటే అంబేద్కర్ ఆశించినటువంటి కుల నిర్మూలన జరగాలంటే కులాంతర వివాహాలు చేసుకోవాలని చెప్పేసి అంబేద్కర్ ఆశించాడు. ఆ కోణంలో గంటా సుబ్బారావు నిలిచాడు. అది హర్షణీయము, అది ఆదర్శం, రాష్ట్రానికి ఆదర్శంగా సుబ్బారావు నిలిచాడు. కాబట్టి అందరూ కూడా అది పాటించాలని, అదేవిధంగా కుటుంబ సభ్యులు ఆయన గౌరవాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాము. అయితే అందరూ కూడా ఈ భూస్థాపిత కార్యక్రమం అయ్యేంత వరకు కూడా అందరూ సహకరించి గంటా సుబ్బారావుకి ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. జై భీమ్, జై అంబేద్కర్.